హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో రెండు వందల ఎనభై ఎనిమిది గజాల G plus two independent house అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్ లిమిట్స్ అయిన నర్సారావుపేట్ పాతూరులో విలేజ్లోని రెండు వందల ఎనభై ఎనిమిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న త్రీ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట అండి. ఇది ఇంటి ముందు రోడ్డు ట్వంటీ ఫోర్ ఫీట్ అన్నమాట అండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అన్నమాట అండి. దీని కొలతల పరంగా రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి యాభై రెండు అడుగులు అండి, లోతు వచ్చేసరికి యాభై అడుగులు అండి. ఇది కొలతల పరంగా స్క్వేర్ బిట్ అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్గా అనేది వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ కాస్ట్ వాల్యుయేషన్ చేసుకుంటే సుమారు కోటి ఎనభై లక్షల పైనే వాల్యూ అయితే చేస్తుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం కోటి ఇరవై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. దీనికి ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి, పన్నెండో తారీఖే అండి దీనికి ఆక్షన్ డేట్ కూడా. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి నెలకి రెంట్స్ అనేవి సుమారుగా డెబ్బై నుంచి ఎనభై వేల దాకా రెంట్స్ అనేవి కూడా వస్తాయండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి, మంచి కమర్షియల్ ఏరియా అన్నమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరైతే నరసరావుపేట ఏరియాలో ఒక మంచి కమర్షియల్ కమ్ రెంటల్ ప్రాపర్టీ కావాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. సో ఇక్కడ ఒక చిన్న గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది కోటి ఇరవై లక్షల నుంచి స్టార్ట్ అయ్యి కోటి ముప్పై లక్షలు, కోటి నలభై లక్షలు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.